హలో అండి, welcome to our channel. ఇది వచ్చేసి సండే బ్లాగ్ అనేది షూట్ చేశాను. మార్నింగ్ లేచేసి ఇక్కడైతే తూడ్చేసి, వాకిలి తూడ్చేసి, ఊడ్చిన తర్వాత తూడ్చేసి ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నా. ఈరోజు ఈ చిన్ని ముగ్గు అయితే చాలా బాగా అనిపించింది. ఏమో ముగ్గు పెట్టిన కొద్దిసేపటికే ఫుల్ వర్షం పడింది, ముగ్గు అంతా పోయిందండి. మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేసాను కదా అని చెప్పేసి ఇక్కడైతే మంచిగా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లల బుక్స్ అంటే ముందు రోజు నుంచి ఒక 2 డేస్ నుంచి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అని చెప్పేసి వాళ్ళైతే బుక్స్ అన్నీ అక్కడే పెట్టేసి వచ్చి కొన్ని కొన్ని తీసుకెళ్ళారు అనమాట బ్యాగులలో బుక్స్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఆ బ్యాగులో బుక్కులన్నీ తీసేసి అంతా వీళ్ళు స్కూల్లో హోంవర్క్ కానీ ఏదన్నా చాక్ మార్క్ అవుతుంది, పెన్సిల్స్ అవి అట్లా చెక్కుంటారు కదా, అవన్నీ బ్యాగులోనే వేసేసుకుంటారనమాట. అక్కడ డస్ట్బిన్ ఉన్నా కానీ ఆయమ్మ వాళ్ళు ఏంటంటే అవన్నీ అందులో వేయొద్దు అని చెప్తారంట. ఇంకా అందుకోసమని వీళ్ళు ఏదన్నా లేస్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకెళ్తారు కదా, అవి వచ్చేసి అక్కడ వేయకుండా ఈ బ్యాగులోనే పెట్టుకొని ఉంటారనమాట. అయితే నేను ఈరోజైతే ఆ బ్యాగు తీసి అలాగే సండే ఉంది కదా, ఇంకా కొంచెం సెల్ఫ్లు గిట్ట సదిరేసాను. ఇంకా పిల్లల బ్యాగులు ఉన్నాయి కదా, ఆ బ్యాగులు అయితే సదిరేసి పెడదాంలే, ఇంకా ఏంటంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అని చెప్పేసి బ్యాగులన్నీ నీట్గా సదిరేసి బుక్స్ అయితే పెడదామని చెప్పేసి బ్యాగులు అయితే చూసా. చూడండి ఇక్కడైతే కొంచెం అంటే సెల్ఫ్లు చదిరాను, అది కొంచెం చెత్త. ఇక్కడ పేపర్స్ అన్నీ వాళ్ళ బ్యాగులలో అలా పెట్టేసుకున్నారనమాట. అవన్నీ నీట్గా తీసేసాను. ఇక్కడ క్షేత్ర అయితే తను ఇక్కడ బుక్స్ అన్నీ పట్టేసుకుంది. నేనైతే క్షేత్రకైతే తన బ్యాగులో అంటే సండే సండే కాకుండా తను వచ్చేసి ఎప్పుడు వీలుంటే అప్పుడు మార్నింగ్ తొందర లేస్తుంది, 6 కల్లా లేస్తుంది. ఈ వరకు అయితే హోంవర్క్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే అన్నీ తీసేసి క్లీన్గా చేసేసుకొని పెట్టేసుకొని తనైతే రెడీ అయిపోతుంది. బాబు అయితే అట్లా చేయడనమాట. తను వచ్చేసి అస్సలు చూసుకోడనమాట. ఏదైనా స్నాక్స్ బాక్స్ ఈరోజు పెట్టినామంటే ఒక 5 డేస్ అయినా సరే బ్యాగ్లోనే ఉండిపోతుంది. అట్లా చేస్తాడు బాబు. అంటే మా పిల్లలందరూ ఇంతేనేమో, అలా వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉండదు, ఆడపిల్లలు కదా అన్నీ చూసుకుంటూ తనైతే ఇప్పటి నుంచే మంచిగా అదేంటంటే చూసుకుంటూ చేసుకుంటూ ఉంటుంది. ఏదన్నా ఉన్నా కానీ సాయంత్రమే తీసి మళ్ళీ నేను సింకు దగ్గర పెట్టమని చెప్తాను కదా, అక్కడైతే పెట్టేస్తుంది. బాబుదైతే టిఫిన్ బాక్స్ మొన్న అయితే ఒక 5 డేస్ ఏమో చిప్స్ తీసుకెళ్ళిండంట. అది నేనైతే ఇంట్లో వెతుకుతున్నాను. నేను లంచ్ బాక్స్ అంటే మీటింగ్కి వెళ్ళేది ఉంటే లంచ్ బాక్స్ కట్టుకెళ్దామని నేను చూసిన బాక్సులు అయితే లేవు అసలుకి. చూస్తే మా బాబు బ్యాగులో 2 బాక్సెస్ అయితే ఉన్నాయండి. అట్లా వేస్తారు ఈ పిల్లలు. మార్నింగ్ ఇక లేసేసి సండే కదా అని చెప్పేసి ఈ కార్తీక మాసం మొన్న అయిపోయింది కదా, ఇంక అప్పటి నుంచి అయితే కార్తీక మాసం మొత్తం నాన్ వెజ్ అయితే తినలేమన్నమాట. ఈరోజైతే మమ్మీ నేను ఒక 3-4 డేస్ నుంచి అడుగుతానే ఉన్నారు పిల్లలు, మమ్మీ చికెన్ తెచ్చుకుందామని. మటన్ అంటే ఇష్టపడరు వీళ్ళు, చికెన్ ఎక్కువ ఇష్టపడతారనమాట. సరేలే తెచ్చుకుందాం, డాడీ ఆ రోజు ఇంటికన్నా ఉంటాడు కదా అని చెప్పేశాను. కానీ మా వారైతే తనకి వర్క్ ఎక్కువ ఉందని చెప్పేసి తనైతే ఉండకుండా వెళ్ళిపోయాడు అనమాట. డ్యూటీ ఉందిలే అని చెప్పేసి తను మార్నింగ్ వెళ్ళిపోయాడు. తనకైతే మార్నింగ్ లేసేసి టిఫిన్ బాక్స్ అయితే కట్టించాను. కర్రీ వచ్చేసి పాలక్ కర్రీ చేశాను. చేసి తనకైతే పెట్టించేసిన తర్వాత ఇక్కడ ఇల్లంతా ఊకిన తర్వాత పిల్లలైతే ఇక పూరి కావాలి, చికెన్ కావాలని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా పూరీలు అయితే నేను పూరి పిండి పిసికి వాళ్ళకైతే ఇచ్చేసాను. వాళ్ళైతే హెల్ప్ చేస్తారనమాట. ఇంకా తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళని కూడా కొంచెం హెల్ప్ చేయమన్నా, కొంచెం నాకు కోల్డ్ అలాగే ఫీవరిష్గా ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళని కొంచెం హెల్ప్ చేయమంటే సరే మమ్మీ అని చెప్పేసి పాప అయితే పూరి ప్రెషర్ దాంతో ఒత్తుతుంది. బాబు అయితే ఇట్లా బాల్స్ లాగా ఉండల్లాగా కట్టిస్తున్నాడు. ఇంకా వాళ్ళైతే అది చేస్తున్నప్పుడు నేను ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేశాను. పిల్లలైతే ఇంటికాడ ఉన్నప్పుడు అంటే పిల్లలకి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తేనే వింటారండి. మనం కసిరించుకుంటూ అలా చెప్తే అస్సలు వినరు. అయితే ఇచ్చేయండి బేటా, ఇచ్చేయండి బేటా అనుకుంటూ చెప్తేనే వింటారు. మా మామ మా వారైతే ఊరికే చెప్తారు, అరచకుండా నిదానంగా చెప్తే పిల్లలు వింటారు అని. ఇంకా నేనైతే ఈరోజు అది ఫాలో అయినా. సరే మమ్మీ అంటే అలా అవసరం కదా, 1 వీక్ అయితే 1 మంత్ అవుతుంది కదా, సో సారీ 1 మంత్ అవుతుంది నాన్ వెజ్ ఇంట్లో తినకుండా ఉండడము, అందుకోసం చెప్పేసి ఈరోజు అయితే ఒకరోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడైతే అంతకుముందు అయితే ఊరికే అడిగేవాడు. బాబు అయితే చాలా ఇష్టపడతాడు, పాప అయినా బాబు అయినా ఇష్టపడతాడు చికెన్ అంటే. మమ్మీ ఇంకెప్పుడు ఎప్పుడు అంటే నేను అన్న డిసెంబర్ 1 తర్వాత చేసుకుందాంలే అని చెప్పేశాను. ఇంకా ఆ మధ్యలో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడైతే తినేసి వచ్చిర్రు. ఇంక అప్పటి నుంచి అయితే అడగడం లేదనమాట, మర్చిపోయారు ఇంకా వీళ్ళు కూడా. సరేలే అని చెప్పేసి మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత ఊకే పాప అయితే ఒక 2 డేస్ నుంచి కౌంట్ చేసుకుంటుంది, మమ్మీ ఇంకా 2 డేస్ ఇంకా 1 డే అని అంటే నేను అనుకునే తన బర్త్డే కూడా వస్తుందన్నమాట. 14th తన బర్త్డే ఉంది, బర్త్డేనేమో అని చెప్పేసాను. మళ్ళీ మళ్ళీ ఏంటంటే కాదని చెప్పింది, బర్త్డేనా అంటే కాదని చెప్పింది. మళ్ళీ ఏంటి సాటర్డేనా, హాలిడే ఉందా స్కూల్కి అని అన్నా, కాదు అని చెప్పింది. సండేనా అని అంటే అవును అన్నది. ఏంది అంటే సండే కదా చికెన్ తెస్తాం కదా అని చెప్పింది. ఇంకా తనైతే బాగా చికెన్ చికెన్ అని కలవరిస్తుంది అనమాట. ఇంకా అందుకోసమని మార్నింగ్ అయితే మా వారు వెళ్ళిపోయారనమాట డ్యూటీకి.
తెప్పించుకో బాబుతోటి అని చెప్పిండు. ఇంకా సరే అని చెప్పేసి మార్నింగే చూడండి ఫుల్ వర్షం పడుతుంది. నేను ముగ్గేసిన కదా ఇందాకనే, మార్నింగ్ లేవంగానే ముగ్గేసిన, ఈ వర్షానికి అంతా వెళ్ళిపోయిందనమాట. ఇంకా బాబు అంటే వర్షం పడకముందే బాబు వెళ్ళి చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా వండినాక ముగ్గురం కలిసి చికెను అలాగే పూరీలు అయితే చేశాను. రైస్ అయితే ఇంకా కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పేసి అస్సలు ఇంట్లోకి అయితే బయటికి వెళ్ళలేదు ఇవాళ. ఇంకా వీళ్ళకైతే పెట్టించేసి నేను కూడా తినేస్తున్నాను అనమాట. తిన్న తర్వాత కొద్దిసేపు అయితే ఇంకా పిల్లలతో కొద్దిసేపు అయితే ఈరోజు అంటే వర్షం పడుతుంది కదా, బాబు అయితే ఇంట్లో లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ అని కబడ్డీ అని క్రికెట్ అని వెళ్తూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి. ఇవాళ అయితే ఇంట్లోనే ఉంటారనమాట. వాళ్ళ డాడీ ఫోన్లో ఒక మూవీ ఉంది, ఆ మూవీ చూసుకుంటూ వీళ్ళైతే ఇక్కడే ఉన్నారనమాట. కొద్దిసేపు ఉన్న తర్వాత ఒక 9 నుంచి 1 వరకు అయితే వర్షం ఫుల్ వర్షం పడింది. ఆ వర్షం అయితే అసలు వర్షాకాలంలో అయితే అంత వర్షం పడలేదండి, ఫుల్ వర్షం పడింది. అది చూపిస్తాను. మా మేడంతా పైన మిద్దె పైన అంతా నిండిపోయిందనమాట. వాటర్ అన్నీ ఇక్కడ కిందికి వస్తుంటే ఏంటబ్బా సౌండ్ ఇట్లా వస్తుందని డోర్ తీసి చూసేసరికి మస్తు వాటర్ వస్తున్నాయి. ఏందబ్బా ఇట్లా వస్తున్నాయని పైకి వెళ్ళి చూస్తే చాలా ఫుల్ నిండిపోయింది. అంటే అక్కడ హోల్ ఉంటుంది కదా కిందికి వచ్చే పైప్ లైన్కి, అక్కడ అంతా చెత్త జామ్ అయిపోయింది అనమాట. ఆ జామ్ కావడం వల్ల పైన అంతా నిండిపోయింది అనమాట. ఇంకా అది చూసినాము. ఇక్కడైతే ఇంకా మా పాప బాబు మేము ముగ్గురం అయితే ఈరోజు ఇలానే ఉన్నాము. ఇంకా చల్లగా ఉందని వీళ్ళైతే స్నానం కూడా చేసుకోలేరు. ఒక 2 o'clock అట్లా చేపిద్దాంలే వర్షం తగ్గిన తర్వాత, పాప హెయిర్ అయితే ఆరదు కదా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే ఇంకా తిన్న తర్వాత మధ్యాహ్నం అయితే ఇక్కడ ఏంటంటే మా పాప నేను తెల్లగా ఉన్నా, నేను అన్న ఇలా ఉండు, నీ మచ్చలు వచ్చినాయి అని చెప్తా ఉంది. ఇక్కడ మళ్ళీ నైట్ ఏమో తన పన్ను ఊసిపోయింది. దాని గురించి కూడా మా బాబు కొంచెం తన పన్ను కొద్దిగానే ఉందనమాట అతుక్కొని. అదేంటంటే మా బాబు కొంచెం ఇట్లా చేతితోటి ఆడుకుంటూ ఆడుకుంటూ తగిలిచ్చిందనమాట. ఆ పన్ను అయితే ఊడిపోయింది. ఆ పన్ను అలాగనే మెత్త కింద నైట్ పెట్టుకొని మార్నింగ్ వరకు అయితే మార్నింగ్ లేసి అది చేతిలో పట్టుకొని చూపిస్తుంది అనమాట. ఇక్కడ అదే డిస్కషన్ జరుగుతుందనమాట. మా బాబేమో అక్కడ ఫోన్లో అయితే లీలమైపోయిండు సినిమా చూసుకుంటూ. చూడండి ఈరోజైతే సండే రోజు మా ఇంట్లో ఈ విధంగా గడిచిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి పైనకైతే వెళ్దాం పదండి, పైన ఎలా ఉందో చూపిస్తాను. చూడండి వర్షానికైతే ఇదంతా జామ్ అయిపోయింది. ఈ వాటర్ అంటే సౌండ్ చాలా వస్తుందనమాట. అంటే వాటర్ పైప్లో ఒకేసారి వాటర్ వెళ్తే ఎలా సౌండ్ ఇట్లా బాగా సౌండ్ వస్తుంది కదా, అట్లయితే వస్తుందనమాట. ఇక్కడ పిల్లలు వచ్చి అయితే చాలా సేపు ఎంజాయ్ చేసిర్రు, కానీ జారి కింద పడతారని చెప్పేసి నేనైతే పైకి వచ్చి కొద్దిసేపు చూసిన తర్వాత వాళ్ళనైతే మళ్ళీ తీసుకొచ్చిన అనమాట.
పైన వాటర్ చూడంగానే పిల్లలైతే వాళ్ళకైతే ఎంత సంతోషం అనిపించిందో. ఇక చూడండి బాగా ఆడుకుంటారు ఇద్దరు. దానికి తోడు మా పక్కన పాప, వీళ్ళు ముగ్గురు కలిసి మస్తు ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఈ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయిన తర్వాత కింద అయితే ఫుల్ జామ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వాటర్ ఒకటేసారి కిందికి వెళ్ళిపోయేసరికి అక్కడ కూడా తొందరగా వెళ్ళి బయటికి వేరే పైప్ లైన్ నుంచి బయటికి వెళ్ళలేక అవన్నీ కింద అంటే బాల్కనీలో అంతా నిండా నిండిపోయింది. చూపిస్తాను చూడండి, ఇదంతా వాటర్ ఒకేసారి రావడం వల్ల ఇక్కడైతే వాటర్ ఇలానే నిండిపోయింది అనమాట. సో చూసారు కదా, నా వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో ఎవరికైనా నా కంటెంట్ నచ్చింది అని అనుకుంటే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది సజెషన్లోకి వెళ్తుంది. ఇదేనండి ఈ రోజటి వీడియో. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.